నమస్తే వెల్కమ్ ట్యాష్ టాక్ యూ నేర్మి రాజేష్ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఎవరైతే అజ్ఞాతంలో ఉన్నారో బోరుగడ్డ అనిల్ ఆయన ఇవాళ బోరున ఏడుస్తున్నారు వీడియోలో ఆయన ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు ఈ వీడియో చూసిన తర్వాత కొత్త డ్రామాకి ఏమన్నా బోరుగడ్డ అనిల్ తెరలేపుతున్నారా మరి ఆయన ఏడుపులు ఎందుకోసం ఎవరి కోసం థర్డ్ డిగ్రీ ప్రయోగించినట్టుగా తమ వెన్నుపూసలో ఎల్ వన్ ఎల్ టూ ఎల్ త్రీ ఎల్ ఫోర్ ఎల్ ఫోర్ అన్ని కూడా డిస్టర్బ్ అయిపోయినట్టుగా ఆయన చెప్తూ ఉన్నాడు సో ఇట్లాంటి సందర్భాల్లో మరి నిజంగానే కొత్త డ్రామాకు బోరుగడ్డ తెర లేపాడ ఏం జరుగుతోంది మాట్లాడదాం మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు శుభ సాయంత్రం థ్యాంక్ యూ నాకు మీరు ఇంట్రొడక్షన్ స్టార్ట్ చేసే ముందు నాకు ఒక విషయం కావాలి బోరుగడ్డ అనిల్ మీద పెట్టిన కేసు ఎవరండి ఒక ఎక్విజిషన్ విచ్ ఇస్ నాట్ ఈవెన్ రిలేటెడ్ టు పవన్ కళ్యాణ్ ఎవరు కాదు దమ్కి ఇస్తే యాభై లక్షలు ఇమ్మన్నారు అరెస్ట్ చేశారు సో ఈయన ఇక్కడ ఏడుస్తున్న ఆర్తనాదాలు ఏంది అని బెయిల్ రద్దు చేశారు నాకేమైనా జరిగితే లోకేష్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వీళ్ళే రెస్పాన్సిబుల్ అని సో డిస్క్లైమర్ ఇప్పుడు నేను కూడా చెప్తున్నాను నాకు కానీ సో మై బ్రదర్ రాజేష్ గారు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికన్నా కానీ మేము ఇలా ఫార్ వీడియోస్ అపోజింగ్ వీడియోస్ ఆర్ న్యూట్రల్ వీడియోస్ ఎలా అనుకుంటే అలా తీసుకోండి ఆన్ స్టాండ్ బేసిస్ వీడియోస్ చేస్తున్న మాకేమన్నా అయితే కూడా సో కాల్డ్ ఈయన ఫాదర్ ఈనా అని చెప్పారు కాబట్టి బోరుగడ్డ నీళ్ళు తర్వాత జగన్మోహన్ రెడ్డి రెస్పాన్సిబుల్ అని మేము చెప్తే సరిపోతుందా చాలా వినటానికి చూసే మీ అందరికి నవ్వు రాదా అంటే కాదండి అప్పుడు మన ఇద్దరం కూర్చుని ఇక్కడ మేము వీడియో చేస్తున్నాము మా వీడియో మా వ్యూస్ ప్రకారం మేము వీడియో చేస్తున్నాం లేకపోతే మేము అన్బయాస్డ్ గా వీడియోస్ ప్రెసెంట్ చేస్తున్నాం కానీ ఇన్ఫ్లిక్ట్ అయిన హామీ ఇద్దరు వల్ల మనకి అయిందంటే కింద చూసేవాళ్ళు దాని తర్వాత కమెంట్స్ రాసేవాళ్ళు నవ్వరా అండి మన చూసి అది ఆ వీడియోలో ఉన్న సారాంశం లాగా నాకు అనిపించింది మీరు చెప్పండి జనరల్ గా ఆయన ఇప్పుడు ఎల్ వన్ డిస్టర్బ్ అయింది ఎల్ టూ డిస్టర్బ్ అయింది ఇన్ని డిస్టర్బ్ చేసే చేస్తే అండ్ ఒక టెస్ట్ కూడా ఒక టెస్ట్ కెల్ కూడా స్తబ్దతలోకి వచ్చింది ఎందుకంటే బూట్ కలుతున్నారని ఆయన చెప్పారు ఇట్స్ ఓకే బయలాజికల్ థింగ్ నో ప్రాబ్లం యా కాదు అంటే నిజంగా థర్డ్ డిగ్రీ అంటే కోర్టుకి కోర్టుకు అప్రోచ్ అవ్వచ్చు ఇట్లా దొంగ సర్టిఫికెట్ పెట్టి ఎస్కేప్ అవ్వాల్సిన మీరు ఆ వీడియో ఒకసారి వినాలండి మనం ఇంటే చాలా డీటెయిల్డ్ గా మనం డైసెక్ట్ చేయొచ్చు ఈ వీడియోని నా ఐమ్ ప్లేయింగ్ దిస్ బోర్గడ్డ అనిల్స్ ఆడియో వీడియో సెల్ఫీ వీడియో వాట్ ఈస్ రిలీజ్ కళ్ళమ్మ నీళ్ళు వస్తుంది తుడుచుకున్నారు కూడా వీడియో ఒకటి చూపించలేకపోతున్నాను నాకైతే చుక్క కనిపించలేదు సో కనిపించడానికి నేను లైటింగ్ జూమ్ ఇప్పుడు ఇక్కడ స్టూడియో లైట్ లో నేసి మళ్ళీ ఫోకస్ చేసి చూస్తానండి అయిన తర్వాత కనిపిస్తే కమెంట్ లో నేను మెన్షన్ చేస్తాను లెట్స్ ప్లీజ్ దిస్ అందరికీ నమస్కారం నేను మీ అనిల్ కుమార్ గత నాలుగు నెలలుగా కుటుంబ ప్రభుత్వం నాపై కక్ష సాధింపు చర్యలు చూస్తూ ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నీకు కౌంటర్ ఇవ్వాలి బోరిగడ్డ అనిల్ ఒక విషయం ఏంటంటే కూటమి ప్రభుత్వం ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అని జనాల్లో ఇప్పుడు దాకా అండ్రెస్ట్ ఎక్కువ ఉంది అది ఫేస్ చేస్తుంది కూటమి ప్రభుత్వం ఇప్పుడున్న పొజిషన్ లో ఏమైపోయింది గవర్నమెంట్ నమ్ము ఓట్లేసాం యాక్షన్ తీసుకోరేంటి అని మీలాంటి వాళ్ళు చాలా మంది చేసిన అరాచకాల గురించి ప్రశ్నిస్తుంటే ఒకటిగా ఒకటి ఒకటిగా ఒకటి అయినా నువ్వు అరెస్ట్ అయిన కేసు ఏంటి నువ్వు మాట్లాడుతుంది కూటమి ప్రభుత్వం సంబంధం ఏంటి అర్థం అంది అది ఇంట్లో ఎక్కడన్నా కూటమి ప్రభుత్వం గురించి ఇప్పుడు మరి ఆలోచించండి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రభుత్వం బాగుందంటే ఎందుకు ఇంకా కేసులు వేసి తొక్కట్లేదు జరిగిన అన్యాయాల గురించి ఎందుకు ప్రశ్నించట్లేదు ప్రజల మనోభావాల గురించి దాని కార్యకర్తల దగ్గర నుంచి కామన్ మ్యాన్ దాకా ఉన్న అన్రెస్ట్ కూట ప్రభుత్వం మీద ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అయి అవ్వలేదు బాబు ఇక్కడ ఓపెన్ అయితే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి కదా ఓట్లేసింది అందరూ ఆయన మీద కేసులు పెడితే అరెస్ట్ చేశారు అది కూటమి ప్రభుత్వానికి ఏ సంబంధం రెండోది పద్నాలుగో తారీఖు ఇంటర్ బెయిల్ మీద నేను బయటికి రావడం జరిగింది ఇది వివరణ ఎందుకంటే గత రాత్రి నుంచి ఇవాళ నాకు అనంతపురం బెయిల్ వచ్చే తరుణంలో మళ్ళీ నాకు బెయిల్ రాకుండా చేసేదానికి కుటుంబ ప్రభుత్వం పని కుట్ర ఇది దళితున్నే నేను దళితున్నేను నన్ను చిత్రహింసలు పెట్టారు థర్డ్ డిగ్రీ ఇచ్చారు కర్నూలు లో నా వెన్నుపూస ఎల్ ఫోర్ బోన్ ఫ్రాక్చర్ అయింది ఆ రైట్ సైడ్ బ్లడ్ క్లాట్ అయింది గుట్టాలతో తనటం వల్ల ఆల్ మెడికల్ సెంటర్స్ వారు నివేదిక ఇచ్చారు నివేదిక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ జైల్లోనే జరిగినాయి దుర్మార్గాలన్నీ సో ఎల్ ఫోర్ ఇరిగింది టెస్టికల్ బ్లాక్ అయింది మొత్తం నడలేని పరిస్థితి స్థబ్దత మొత్తం సిస్టమ్ స్తబ్దత అయింది అనుకుందాం మనం మరి ఆ లెక్కకు వస్తే గనక నాకు ఒక విషయం అర్థం కాదు ఈ సో కాల్డ్ అనిల్ బోరగడ్ అనిల్ కోర్టుకు వెళ్ళి బెయిల్ అప్లై చేసినప్పుడు నేను కొట్టారని చెప్పొచ్చుగా చెప్పొచ్చు అట్ ద సేమ్ టైం ఆయన రఘురామ్ కృష్ణరాజు గారి కేసులో అని చెప్పి అడ్మిట్ చేస్తారు కూడా పోలీసు కాదు రఘురామ్ కృష్ణరాజు గారి కేసులో ఇలాగే నన్ను హింసలు పెడతారు చెప్పి ఆ కాళ్ళ నొప్పితో నేను నడుచుకుంటూ వచ్చి జైలు చూపించారు కదా నన్ను ఫోటోలు రిలీజ్ చేశా ఆ నామే థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తున్నారు నన్ను కొడుతున్నారు ఆయన నన్ను కొడుతుంటే ఒక సైకో కూర్చుని ఆ వీడియోని చూస్తున్నాడని కూడా నేను చెప్పారు కదా సమ్మన్ ఇస్ ఎంజాయింగ్ ద ఫ్లైట్ ఒకళ్ళు కొడుతుంటే నేను అన్ని వివరంగా చెప్తున్నప్పుడు రాష్ట్రపతి చూస్తారు కదా ఏ ఎయిమ్స్ ఎక్కడ ఎయిమ్స్ ఢిల్లీ ఎయిమ్స్ మంగళగిరి ఎయిమ్స్ చెప్పాలి కదా ఇది మనకి ఏం చెప్పకుండా కూర్చుంటే ఏం అర్థం అవుతుంది కదా పోనీ ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఇలా ప్రూఫ్ చూపిస్తాడు ప్రధానికి తిప్పి నువ్వు కూడా ప్రూఫ్ చూపించాలి మీ నాన్నగారు లాంటి వాడు ఆయన దగ్గర నేర్చుకుంది పాట వన్ లేకపోతే ఎలా గవర్నమెంట్ ప్రూఫ్ చూపించడం నేర్చుకోవాలి కదా ఈ గవర్నమెంట్ మనం ఫర్దర్ గా ఇందాము అండ్ లెట్స్ బైట్ బై బయట వీడియో మొత్తం అంటే ఎనాలిసిస్ చేస్తున్నా చూసే వాళ్ళకి అర్థం కాదు మనము కన్ఫ్యూజన్ లో స్లిప్ అయిపోతాం చాలా వరకు కోర్టు వారికి సబ్మిట్ చేసాము హైకోర్టు వారికి ఈ పరిస్థితుల్లో మా తల్లి మా తల్లి అనారోగ్యానికి గురైపోయి డయాలసిస్ చేసి ఆంజియోగ్రామ్ చేసిన సెట్గాని పరిస్థితుల్లో ఆమెకి సర్జరీ చేశారు పదహారో తారీఖు పదిహేడు తారీఖు సర్జరీ జరిగింది పద్నాలుగో తారీఖు నేను ఇంటర్ పేరు మీద రావడం జరిగింది చెన్నైలో అపోలో హాస్పిటల్ నా కన్న తల్లికి సర్జరీ జరిగిన మాట హైకోర్టు వారికి మేము చెప్పాము హైకోర్టు వారు దాన్ని విచారించుకున్నారు రికార్డ్స్ ఉన్నాయి మా దగ్గర నా తల్లికి సర్జరీ జరిగింది పద్నాలుగో తారీఖు రిలీజ్ అయినా ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నేను మా తల్లిగారితో ఉండి ఇరవై ఎనిమిదో తారీఖున నేను సెంట్రల్ ప్రిజన్ లో ఎక్స్టెన్షన్ బెయిల్ కి ఇస్తాను రాకపోతే సెంట్రల్ ప్రిజన్ లో నేను ఫోర్ ఫార్టీ ఫైవ్ కల్లా నాకు ఇచ్చిన టైం పరిధిలో కోర్టు వరం గౌరవించి నేను సరెండ్ అవడం జరిగింది ఆ క్రమంలో మళ్ళీ వెన వెంటనే మరుసటి నుంచి నాకు మళ్ళీ ఇంటర్వన్ బెయిల్ రావడం జరిగింది మూడో తారీఖు నేను రిలీజ్ అయ్యాను ఒకటో తారీఖు ఇంటర్వన్ బెయిల్ ఇస్తే మూడో తారీఖు రిలీజ్ అయ్యాను ఆదివారం కావడంతో అక్కడ స్టాఫ్ కొడతారు ప్లస్ షూరిటీస్ ఏ సరిపోలేదని చెప్పడంతో ఈ క్రమంలో నా తల్లిని నేను కొడుకుని చూసుకోవాలండి ఐదుగురు చెల్లెలు వాళ్ళంతా చదువుకున్నారు ఇక్కడ దాకా స్టోరీ బానే ఉంది మీరు ఆలోచిస్తే నేను ఒక్కడనే కొడుకుని నాకు ఐదుగురు చెల్లెళ్ళు ఉన్నారు వాళ్ళు ఎడ్యుకేటెడ్ వెల్ సెటిల్డ్ సిస్టర్ చూసుకుంటారు కదా కంగారేంటి ఏ ఇంత గౌరవంగా నా తల్లి నా తల్లి అని సంబోధించినప్పుడు మదర్కి అంత రెస్పెక్ట్ ఇవ్వాలని తెలిసినప్పుడు ఇంకొకళ్ళ ఇంట్లో వైఫ్స్ వాళ్ళ పిల్లలు చూస్తారు ఇలాంటి వీడియోస్ వాళ్ళ మదర్ నన్న వాళ్ళనన్నా భయపడతారు బయటకు రావడానికి కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా ఆ రోజు సిచ్యువేషన్స్ లేదు రిప్రకాషన్ వస్తాయని ఆలోచించలేదా ఏ ఇదే రెస్పెక్ట్ ఏదైతే వాళ్ళ మదర్కి ఇస్తున్నారో అదే రెస్పెక్ట్ ఖచ్చితంగా అవతల సైడ్ కి ఇవ్వాలి కదండి ఇదొక రకమైన కొత్త డ్రామానా మదర్ సెంటిమెంట్ ప్లే చేయడానికి మదర్ సెంటిమెంట్ ఎప్పుడు వర్కౌట్ అవుతుంది కానీ ఇక్కడ ఏమైందంటే మనకి కాల్ రాఘవ్ శర్మ గారు వెళ్తే హాస్పిటల్ గుంటూరు నుంచి ఇచ్చిన సర్టిఫికేట్ ఫేక్ అని చెప్పి ఇట్ హస్ బిన్ ప్రూవ్డ్ పత్రికల్లో కూడా రాశారు ఇటు గురించి మనం ఆలోచిస్తే కనుక అపోలో హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకున్నారు నో పోలీస్ వెళ్తే సీసీటీవీ ఫుటేజ్లో కూడా మదర్ అడ్మిట్ అనేది ఎక్కడ లేదు ఇతను వెళ్ళినట్టు ఎక్కడ లేదు అప్పటికి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అన్నారు లెటెస్ట్ వెరిఫై ద డాక్యుమెంట్ జడ్జ్ ఏమన్నారు దానికి ఆనరబుల్ జడ్జ్ ఏమన్నారు అంటే ఓకే ఫైన్ సబ్మిట్ చేసిన డాక్యుమెంట్ తేడా అయితే పనిష్మెంట్ ఉంటుంది కదా వెరిఫై చేస్తే ఎక్కడ దొరకలేదు అండ్ ఆ రోజు నుంచి బయటకెళ్ళిన తర్వాత అనంతపూర్ పిఎస్ ఇప్పుడు దాకా దొరకలేదు ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టావు అనిల్ చెప్పి ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టావు అది కూడా ఒక లాజికే కదా తప్పించుకోలేదు న్యాయ వ్యవస్థ నుంచి అని న్యాయ వ్యవస్థను అంతా గౌరవించే నువ్వు ఒక రకంగా ఆలోచించు ఇదే ఉమెన్ ని కనుక పిచ్చి పిచ్చిగా వీడియోలు రిలీజ్ చేసి బెదిరించి బయటకు రానియకుండా ఇంట్లో ఆడాలని ఆడుకున్నప్పుడు న్యాయ వ్యవస్థ నోరు మూసుకుని ఎలా కూర్చుంటుంది ఒకవేళ న్యాయ వ్యవస్థ మర్చిపోయినా నార్మల్ గా ఉన్న లేడీస్ అందరు ఎలా మర్చిపోతారు ఈ విషయాలన్నింటినీ తప్పు కదా అండి తప్పు కాదా అయినా నువ్వు వెళ్ళింది ఈ విషయంలో కాదు కదా జైలు లెట్ ఇస్ కంటిన్యూ హియర్ సెటిల్ అయ్యారు వాళ్ళు ఇప్పుడు నా కన్న తల్లికి తండ్రి లేడు చనిపోయారు నా తండ్రి చనిపోయారు ఈ పరిస్థితుల్లో ఇంటర్మ్ బెయిల్ రాకుండా చేసేదానికి సత్త విధాల ప్రయత్నాలు చేశారు కానీ హైకోర్టు ఫైన్ పవన్ కళ్యాణ్ గారికి కూడా తండ్రి లేరు అయితే సత విధాల ప్రయత్నించి నువ్వు ఆయన అబ్యూస్ చేసి వాళ్ళ వైఫ్ ని అబ్యూస్ చేసి దాని తర్వాత వాళ్ళ పిల్లల్ని అబ్యూస్ చేసావు ఇప్పుడేమంటావు దీనికి కాలం చలితే ప్రతి ఒక్కరు మరణిస్తారు ఇది నార్మల్ హ్యూమన్ లైఫ్ దీనికేముంది అంత హైలైట్ చేసి ఎమోషనల్ రావటానికి బట్ వాళ్ళు వచ్చాల్సిన విషయం ఏంటంటే ఎంత ఎమోషనల్ డ్యామేజ్ రప్చర్ డ్యామేజ్ అయింది దాని గురించి సారీ రాలే నోట్లోంచి ఈ రోజు దాకా మీరు అబ్జర్వ్ చేస్తే ఈ వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లోపలికి వెళ్ళిన వంశీ లేకపోతే పోసాని అని వీళ్ళందర్మోహన్ మొహంలో పశ్చాత్తాపం అనేది కనిపించిందా మచ్చైనా కొంచెం పశ్చాత్తాపం కనిపించిందండి ఎక్కడ ఆ పశ్చాత్తాపం కూడా కనిపించట్లేదు ఆఖరికి ఇప్పుడు రిలీజ్ చేస్తున్న వీడియోస్ లో కూడా ఐఎమ్ సారీ అని ఒక స్టేట్మెంట్ కూడా రావట్లేదు వీళ్ళు ఉమెన్ కి రెస్పెక్ట్ ఇస్తారు ఓన్లీ మీ మదర్ ఇస్ అ లేడియా పక్కన వాళ్ళు ఎవరు లేడీస్ కాదా కాదే కాదా ఉన్నతమైన న్యాయస్థానంలో నమ్మకం ఉంది మాకు ఇప్పుడు కొత్తగా కావించింది ఏంటంటే నేనొక ఫేక్ సర్టిఫికెట్ నేను అసలు ఫేక్ సర్టిఫికేట్ ఎలా పెడతానండి నేను సెంట్రల్ ప్రిజన్లో ఉన్నాను నేను జైల్లో ఉన్నాను మెడికల్ సర్టిఫికేట్స్ మొత్తం మా వాళ్ళకి సబ్మిట్ చేశారు కోర్టుకి కోర్టు వారు దాన్ని చూసి నాకు ఎంటర్నెంట్ బెయిల్ అవ్వటం జరిగింది మా కన్నతల్లి గారికి బైపాస్ సర్జరీ జరిగింది ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది కాబట్టి మా కన్నతల్లి గారి దాని మీద నాకు ఇంటర్ పేరు వచ్చింది కన్న తల్లి చూసుకునేది నేను కోర్టును గౌరవించాను అమితంగా గౌరవిస్తాం ప్రాణం పోయినా వెను తిరిగే ప్రసక్తి లేదు కోర్టుకే కోర్టు మాటలకే కోర్టు న్యాయమూర్తులు మాట నీ కన్న తల్లి కోసం నువ్వెలా వెను తిరగవో న్యాయం పట్ల నీకెంత మర్యాద ఉందో పవన్ కళ్యాణ్ కూడా వెను తిరగకూడదు తన పిల్లల కోసం పవన్ కళ్యాణ్ కూడా వెను తిరగకూడదు వాళ్ళ ఆవిడ కోసం పవన్ కళ్యాణ్ కూడా వెను తిరగకూడదు తన సోన్ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం ఒకవేళ పవన్ కళ్యాణ్ వెను తిరిగితే గనక మేము ఒప్పుకోము ఈరోజు ఏ నువ్వు ఒక్కడ బాబు మీ ఇంట్లో పెద్ద హ్యాండ్లింగ్ కెపాసిటీ ఉన్నాళ్ళు పవన్ కళ్యాణ్ ఫ్యామిలీలో అతనికి అతని రెస్పాన్సిబిలిటీ లేదా వాళ్ళ మాన మర్యాదల గురించి అతని పాన్సిబిలిటీ లేదా ఈ లెక్కకొస్తే వస్తే పవన్ కళ్యాణ్ క్షమించి వదిలేస్తాం మేము ఒప్పుకోం ఈ విషయంలో ఏ వాళ్ళకు ఉండదా వాళ్ళ వైఫ్ పట్ల వాళ్ళ పిల్లల పట్ల వెళ్ళు తిరగకూడదు అని మదర్ని ఎక్కడన్నా కూడా నాన్నని గారు అంటాం అమ్మగారు అంటాం మరీ గొప్పతనం మంచిది అదే లెక్కన ఆ కూడా గారు అనాలని తెలీదా నీకు తెలియదా ఏం చెప్పావు నువ్వు నీ దగ్గర పంపించాలా షాకింగ్ గా ఉంది లా చదివిన స్టూడెంట్ నువ్వు ఇంత మాటలు ఓపెన్ గా వీడియో రిలీజ్ చేసి వెనక్కి పంపించావు నీ ధైర్యం ఇతనేనా అండ్ ఇదంతా కాకుండా తండ్రి సమానులు నా రెస్పాన్సిబిలిటీ నా గ్రేట్నెస్ అంతా అని నువ్వు చెప్పినప్పుడు ఓన మహల్ ఇక్కడి నుంచి దిద్దుకున్నావా లేకపోతే అది నువ్వు స్వయంగా రాసుకున్న పాఠమా నువ్వు బీంగ్ స్టూడెంట్ అంబేద్కర్ ఫిలాసఫీ ఫాలో అవుతున్న ద గ్రేట్ మ్యాన్ పేరు తీసుకుని వై టేకింగ్ ద కాస్ట్ నేమ్ వర్జన ఇక్కడ గొడవలు పెట్టద్దు దెర్ ఇస్ నో డిస్క్రిమినేషన్ ఆఫ్ క్యాస్ట్ ఎనీవే ఆల్ ఆర్ సేమ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ లా అండ్ ఎవ్రీ దీనికి ఎక్కడ సంబంధం ఇదంతా ఫస్ట్ వెరీ ఇన్సల్టింగ్ ఆయన చదువుకున్నాడని నేను అనుకోలేదండి లా స్టూడెంట్ అయ్యండి ఇలాంటి మాటలు మైండ్ బ్లోయింగ్ వచ్చే ఐదేళ్ళు కూడా మీ ప్రభుత్వం ఏమాతో జరిగినట్ లా ఉంది ఎంత గొప్ప పొజిషన్ ఎమ్మెల్యే ఎంపీ అయిపోవచ్చు అనుకున్నారేమో అంతే కదండి లెట్స్ కంటిన్యూ దిస్ నన్ను ఇబ్బంది పెట్టి నాకు బెయిల్స్ రాకుండా నన్ను పర్మనెంట్ గా జైల్లో ఉంచాలని చెప్పి కుటుంబ ప్రభుత్వం నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు నన్ను చంపాలని చూస్తున్నారు నాకేం చంపాలని చూస్తున్నారంటానికి ఎవిడెన్స్ ఉండాలి నారా లోకేష్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చేశారంటానికి ఎవిడెన్స్ ఉండాలి సత్య దూరమైన మాటలు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ క్లాపింగ్ ఫర్ ది కూటమి గవర్నమెంట్ ఇంతకాలం వీళ్ళు ఏం చేయట్లేదు అనే ఫీలింగ్ ఉంది ఓకే ఒక విక్టిమే డైరెక్ట్గా కూటమి ప్రభుత్వం నాకు బెయిల్ రాకుండా అద్దుకుంటుందంటే ఓ అమ్మ న్యాయాన్ని గెలిపిస్తుంది సో వి వీ టు క్లాప్ ఫోర్ చెప్తున్నారు కదండి మరి ఇతను యాజ్ అ నార్మల్ సిటిజన్ నార్మల్ ఓటర్ నాకు అనిపించింది ఎస్ ఇలాంటివి చేసిన వాళ్ళందరూ అరాచకాలు చేసిన వాళ్ళందరూ దందాగిరి చేసిన వాళ్ళందరూ జైల్లో ఉండాలిరా దేవుడా అని చెప్పి నేను అనుకున్నట్టు అసలు బేసికలీ అడ్వకేట్ ఎవరు ఫైల్ చేస్తారండి వీళ్ళు చెప్తేనే ఫైల్ చేస్తారు ఫైల్ చేసిన దాంట్లో మళ్ళీ ఫాల్ సర్టిఫికేట్ ఉందంటే ఎందుకు ఉంటుందంటే ఎవరేం క్వశ్చన్ చేయాలి క్వశ్చన్ ఇదే ఆన్సర్ నువ్వే ఇచ్చుకో ఎవరు ఇవ్వలేదు దీనికి దానికి కారణం నారా దానికి కారణం నారా లోకేష్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మరొకసారి తెలియజేస్తూ నేను ఇంటర్ రైల్ మీద కన్న తల్లిని చూసేవాళ్ళు ఎవరు లేరండి మాకు ఎవరు లేరు దేవుడే మాకు దిక్కు ఇంకా ఎక్కువ చూడాల్సిన అవసరం లేదండి ఆ వీడియో పవన్ కళ్యాణ్ ఫ్యామిలీకి కూడా ఎవరు లేరు నీ మీద వేసిన అతను కూడా ఫ్యామిలీకి ఎవరు లేరు అతను తప్ప రాష్ట్రంలో ఇవన్నీ బూతులు ఇం తర్వాత మాకు దిక్కెవరు లేరు మా బాణ ఎలా ఉంటాయో మా ప్రాణాలు ఎలా ఉంటాయో అని చెప్పుకుని తిరగడానికి మాకు దిక్కెవరు లేరు ఎందుకంటే పోయిన ఐదేళ్లు ఈ గవర్నమెంట్ మాకేమి హామీలు ఇవ్వలేదు ఈ గవర్నమెంట్ కూడా ఇంత లేట్ గా చర్యలు తీసుకోవడం వల్ల ఈ గవర్నమెంట్ అన్నా విల్ ఇట్ సేఫ్ గార్డర్స్ అని చెప్పిన ఒక భయం ఉంది దిక్కు అంటే ఉంది అనిపించింది మొదటిసారి నీలాంటి వాళ్ళు భయపడి ఒక వీడియో పెట్టడం కూడా ఖచ్చితంగా ఇట్ ఈస్ అ బ్లెస్సింగ్ ఖచ్చితంగా ఇచ్చా బ్లెస్సింగ్ అండి దిక్కు ఉంది దిక్కు ఉంది రోడ్ల మీద తిరగచ్చు మేము కూడా పచారీ సామాన్లు కొనుక్కోవచ్చు మాకు వాక్స్ మాత్రం ఉంది మేము మాట్లాడచ్చు ఉమెన్స్ డే రోజు ఇలాంటి ఇష్యూ బేకప్ చేసి వాయిస్ అవుట్ చేయడం వల్ల చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే ఏపీలో ఇంకా ఎలాంటి అరాచకాలు చేస్తారు బయట తిరుగుతా సింపతి ఎంపతి గెయిన్ చేస్తా తిరుగుతున్నారంటే దీన్ని మనం సింపతి డ్రామా హైలీ సింపతైజ్ డ్రామా రెండోది నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఏ ఎవరు చేసినా వీళ్ళే అంటే నేను కూడా రేపు నాకు చిన్న స్క్రాచ్ పడిన జగన్మోహన్ రెడ్డి ఇస్ రీజన్ ఆర్ బోర్గడ్ అనిల్ ఇస్ అ రీజన్ అంటే సబవా సబబా అండి ఈ షో చేసి మన ఇద్దరం ఇంటికి సేఫ్గా వెళ్ళలేదు దారిలో నాకు ఒక యాక్సిడెంట్ అయింది అండ్ మీరే సబబా వినే వాళ్ళకి ఇంటుంటే అస్సలు కాదని మీకు కూడా తెలుసు అండ్ వీళ్ళందరికీ కేర్ ఆఫ్ ఫాదర్ ద ఫాదర్ అంతా ఈయనే గొప్ప మనిషి అని చెప్పుకున్నావు ఏంటి ఇదంతా ఈ పార్టీ మీద ఉన్న క్రెడిబిలిటీ ఏంటి చేసిన తప్ప కొంచెం కూడా పశ్చాయి తప్పని లేదా లేదండి ఇలాంటి లేనాల్ని చట్టమే మారుస్తుంది లా ఏం తీసుకొస్తుంది నీ ప్రొవిజన్స్ లో ఉన్న అండ్ ఇక సాఫ్ట్ గా ఎనిమిది నెలలు ఈ విషయాన్ని టేకప్ చేయకుండా చాలా పద్ధతిగా గవర్నమెంట్ రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఇంకా అక్కడ కూడా కేసులు వచ్చిన తర్వాత అరెస్ట్ చేసుకుంటూ అక్టోబర్ లో కేసులు వచ్చి ఇట్స్ వెరీ పగ దాని తర్వాత ప్రతీకారం లెవెల్ అరెస్ట్ అయి ఉంటే వచ్చిన వెంటనే అరెస్ట్ అయిపోయి ఉండాలి కదా ఎగ్జాక్ట్లీ పెద్ద మీద నూనె చుక్కలాగా నేను నీడ చుక్కలాగా మలమల మాడిపోయే వాళ్ళందరూ కాదు కదా ఇక్కడ జరగట్లేదు కదా అలా చేయలేదని చెప్పే కదా టీడీపీ కూటమి ప్రభుత్వం జనసేన వీళ్ళందరూ ఫేస్ చేస్తుంది ఓటర్స్ నుంచి ఏమీ చేయట్లేదు అని ఎంతమంది ఉన్నారో బాధితులు ఈ వైఎస్ఆర్ సిటెన్యూ గగ్గోలు పెడుతుంది ఇంకా ఇలాంటి వీడియోస్ చూస్తే నేనేం చెప్పలేనండి వీళ్ళ గురించి థ్యాంక్ యూ అండి సో ఇది మీరు కూడా బోరుగడ్డలకు సంబంధించి కొత్త వీడియో సెల్ఫీ వీడియో రిలీజ్ తర్వాత ఆయన నిజంగానే ఆయన మాట్లాడిన మాటలు కొత్త డ్రామాకి ఏమైనా తెరలేపుతున్నారా సింపతి డ్రామా సింపతి కోసమే ఆయన గెయిన్ కోసం ఏమైనా కొత్త డ్రామా ప్లే చేస్తున్నారా సో మీరు కూడా కింద కామెంట్స్ ఉప్పులో మీ తెలియజేయండి ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ వాచ్ మై